Ananth Ambani, Radhika Merchant ఇలాంటి పెళ్లిని మీరు జీవితంలో ఎప్పుడూ చూసుండరు. ఆ విధంగా ఈ పెళ్లిని ముఖేష్ అంబానీ చేశారు. ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప వాళ్ళందరూ ఈ పెళ్లికి అటెండ్ అయ్యారు. ఫలానా వాళ్ళను జీవితంలో ఒక్కసారైనా చూడాలి అని అనుకుంటాం. అలాంటి టాప్ సెలబ్రిటీస్ అందరూ ఒకే చోట కలిశారు. మోస్ట్ పాపులర్ సింగర్ జస్టిన్ బీబర్కు ఒక్క పాట పాడినందుకు ఎనభై కోట్ల వరకు ఇచ్చారట.
సింగర్.
నిజానికి మనందరికీ జీవితంలో పెళ్ళంటే అది ఒక బాధ్యత. అలానే ముఖేష్ అంబానీ కూడా తన పెద్ద కొడుకు కూతురు పెళ్లిని కూడా ఒక బాధ్యత లాగానే చేశారు. కానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ పెళ్లి మా బాధ్యతలా కాకుండా ఎంతో ప్రేమగా చేశాడు. ఈ పెళ్లి తర్వాత కొన్ని సంవత్సరాల పాటు గుర్తు పెట్టుకునేలా అంగరంగ వైభవంగా చేశాడు. దానికి కారణం ఏంటంటే అనంత్ అంబానీ చిన్నప్పటి నుండి చాలా రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ పెరిగాడు. అన్ని లక్షల కోట్ల డబ్బు ఉన్నా కనీసం ఏసీలో చల్లని గాలిలో పడుకునే అదృష్టం అనంత్ అంబానీకి లేదు. అందుకనే తన అన్న అక్క కన్నా తను ఏమాత్రం తక్కువ కాదు అని అనేలా అద్భుతంగా ముఖేష్ అంబానీ ఈ పెళ్లిని చేశారు. అనంత్ అంబానీకి ఉన్న ఆరోగ్య సమస్యలు ఏంటి, ఇంకా ఎన్ని రోజులు బ్రతుకుతాడో, అలానే రిలయన్స్ ఇండస్ట్రీస్ యొక్క మొత్తం ఆస్తుల విలువ సుమారు పద్దెనిమిది లక్షల కోట్లు. ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యానికి ముఖేష్ అంబానీ తర్వాత వారసులు ఎవరు అనే వాటి కోసం కూడా ఈ వీడియోలో చూద్దాం. బరువు తగ్గడం విషయంలో అనంత్ అంబానీ చేసిన అతిపెద్ద మిస్టేక్ ఏంటి అంటే అతి తక్కువ టైంలో చాలా ఎక్కువ మొత్తంలో బరువు తగ్గడం. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే బరువు తగ్గడం ముఖ్యం కాదు, బరువు తగ్గిన తర్వాత తగ్గిన బరువును మరలా పెరగకుండా కన్సిస్టెంట్గా ఒకే బరువును మెయింటైన్ చేయడం చాలా కష్టం. అనంత్ అంబానీ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రెండు వందల కేజీల భారీ శరీరంతో ఉండేవాడు. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో బరువు తగ్గి ఎనభై ఎనిమిది కేజీల వరకు వచ్చాడు. అంటే ఒకే ఒక్క సంవత్సరంన్నర కాలంలో ఏకంగా నూట ఎనిమిది కేజీల బరువు తగ్గాడు అనంత్ అంబానీ. అప్పట్లో ఇది ఒక సంచలనం. కానీ ఆ ఆనందం ఎన్నో రోజులు లేదు. మరలా ఒకే ఒక సంవత్సరం తర్వాత అనంత్ అంబానీ మరలా బరువు పెరిగి ఈసారి ఏకంగా రెండు వందల తొమ్మిది కేజీల బరువుకు చేరుకున్నాడు. ఇంతకీ అనంత్ అంబానీ ఇంతలా బరువు పెరగడానికి కారణం ఏంటో తెలుసా? అనంత్ అంబానీ చిన్నప్పటి నుండి ఊపిరితిత్తులకు సంబంధించిన క్రోనిక్ ఆస్తమా అనే వ్యాధితో బాధపడుతున్నాడు. ఈ వ్యాధి ఉన్న వాళ్ళు ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. అదేవిధంగా అనంత్ అంబానీకి కూడా చిన్న వయసులో ఈ వ్యాధి రావటం వల్ల అతనికి శ్వాస తీసుకోవడం చాలా ఇబ్బందిగా ఉండేది. అందుకని అంత చిన్న వయసులో ఆ వ్యాధి నుండి బయటపడడానికి అనంత్ అంబానీ కొన్ని రకాల మందులు వాడాడు. ఆ మందుల వల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ కారణంగా అనంత్ అంబానీ విపరీతంగా బరువు పెరిగాడు. అనంత్ అంబానీ తీసుకున్న మందుల వల్ల అతని శరీరంలో గ్రిలిన్ అనే హార్మోన్ చాలా ఎక్కువ మొత్తంలో విడుదలైంది. ఈ గ్రిలిన్ అనే హార్మోన్ మన శరీరంలో ఏం చేస్తుంది అని అంటే ఆకలిని ఎక్కువగా పెంచుతుంది. మన శరీరంలో ఆకలిని కంట్రోల్ చేయడానికి రెండు రకాల హార్మోన్లు పనిచేస్తాయి. అందులో ఒకటి లెప్టిన్ హార్మోన్ అయితే రెండవ గ్రిలిన్ హార్మోన్.
ఇంతకుముందు చెప్పిన గ్రిలిన్ హార్మోన్. లెప్టిన్ హార్మోన్ ఆకలిని తగ్గిస్తే గ్రిలిన్ అనే హార్మోన్ ఆకలిని పెంచుతుంది. సాధారణంగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులకు ఈ రెండు హార్మోన్లు సమానంగా పనిచేస్తాయి. కానీ ఎవరైనా ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే వాళ్ళలో ఈ రెండు హార్మోన్ల మధ్య తేడాలొచ్చి ఒకటి ఎక్కువగా మరొకటి తక్కువగా విడుదలవుతూ ఉంటుంది. అదేవిధంగా అనంత్ అంబానీ చిన్నప్పటి నుండి క్రోనిక్ ఆస్తమా అనే వ్యాధితో బాధపడుతున్నాడు. దానివల్ల తన శరీరంలో గ్రిలిన్ అనే హార్మోన్ చాలా ఎక్కువ మొత్తంలో విడుదలైంది. అందువల్ల అతని మెదడుకు ఎంత ఆహారం తీసుకోవాలో అర్థం కాకుండా ఉండేది. ఎంత తిన్నా కూడా మెదడు ఇంకా ఇంకా ఆకలి అనే విధంగా సంకేతాలు ఇస్తూ ఉండేది. దానివల్ల అనంత్ అంబానీ శరీరంలో కొవ్వు కణాల పరిమాణం భారీగా పెరిగిపోయాయి. అందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ఒక్కసారి మన శరీరంలో కొవ్వు కణాల పరిమాణం ఒక్కసారిగా పెరిగితే వాటి పరిమాణం ఎప్పటికీ తగ్గదు. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక బెలూన్లో గాలి ఊదితే బెలూన్ చాలా పెద్దగా అవుతుంది. అదేవిధంగా గాలి తీసేస్తే చిన్నగా అవుతుంది. అదేవిధంగా ఒక్కసారి మన శరీరంలో కొవ్వు కణాల పరిమాణం పెద్దగా అయితే అవి అలానే ఉంటాయి. కొన్ని రోజులు తిండి తినగా ఫుడ్ తగ్గించి డైట్ ఫాలో అవుతూ జిమ్కి వెళ్ళి బరువు తగ్గారు అనుకుందాం. దానివల్ల మన శరీరంలో కొవ్వు కణాల పరిమాణం తగ్గింది అని కాదు, బెలూన్లో గాలి తీసేశారు అంతే. మరలా మీరు డైట్ ఆపేసి ఇష్టం వచ్చినట్లు ఫుడ్ తినడం మొదలు పెడితే మరలా లావైపోతారు. ఈ కారణాల వల్లనే అనంత్ అంబానీ విపరీతంగా బరువు పెరిగి భారీ ఆకారంతో బాధపడుతున్నాడు. అన్ని లక్షల కోట్ల ఆస్తి ఉన్న కనీసం అనంత్ అంబానీ ఏసీ రూమ్లో నిద్రపోలేడు. చల్లటి గాలి తగిలితే అతనికి ఊపిరి ఆగక చనిపోయే ప్రమాదం ఉంది. రాత్రి అయ్యేసరికి అనంత్ అంబానీకి తోడుగా ఎవరో ఒకరు ఖచ్చితంగా తన పక్కన ఉండాల్సిందే. లేకపోతే ఆరోగ్యం బాలేక ఎప్పుడు ఏం జరుగుతుందనే భయంతో కుటుంబ సభ్యుల్లో ఎప్పుడు భయం మొదలవుతూ ఉంటుంది. అందుకని ఎంత ఇంపార్టెంట్ పని ఉన్నా తన తల్లి నీతా అంబానీ రాత్రి అయ్యేసరికి అనంత్ అంబానీకి తోడుగా ఇంటికి వచ్చేస్తుంది. అందుకని అనంత్ అంబానీ ప్రీ వెడ్డింగ్ ఫంక్షన్లో తన తల్లిదండ్రులు దేవుళ్ళ కంటే ఎక్కువ అని ఏడుస్తూ చెప్పాడు. నా జీవితం పూల పాన్పు కాదు. అందరి పిల్లలలాగా నేను సంతోషంగా పెరగలేదు. నేను చిన్నప్పటి నుండి ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నాను. నా కోసం చిన్నప్పటి నుండి అమ్మ నాన్న ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు అంటూ అనంత్ అంబానీ చెప్పారు. ఆ మాటలకు ముఖేష్ అంబానీ కూడా ఏడ్చాడు. మనిషికి డబ్బు కంటే ఆరోగ్యం ఎంత ముఖ్యమో ఈ సంఘటన వల్ల తెలిసింది. ఇన్ని కష్టాల మధ్య కూడా అనంత్ అంబానీ ఎప్పుడు బాధతో కృంగిపోలేదు. అతని ఫోటోలు, వీడియోలు పెట్టి చాలామంది అనంత్ అంబానీపై జోక్స్ పెట్టి ట్రోల్స్ చేసేవారు. అయినా కూడా అనంత్ అంబానీ ఏమాత్రం బాధపడకుండా బరువును ఎలా తగ్గించుకోవాలో అని తన శక్తి వరకు ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అనంత్ అంబానీని తన తల్లి నీతా అంబానీ ఎప్పటికప్పుడు కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది. అనంత్ అంబానీకి దేవుడు అంటే విపరీతమైన భక్తి. ఏనుగుల కోసం మూడు వేల ఎకరాలలో ఒక చిన్నపాటి అడవిని సృష్టించి నోరు లేని మూగజీవులకు స్వేచ్ఛను కల్పించాడు. అనంత్ అంబానీకి ఉన్న ఈ మంచి మనసుకు చూసి రాధికా మర్చెంట్ అతనితో ప్రేమలో పడింది. ఇద్దరు చిన్నప్పటి నుండి కలిసి చదువుకున్నారు. రాధికా మర్చెంట్ వాళ్ళది కూడా బాగా డబ్బు పలుకుబడి ఉన్న కుటుంబం.
ఫార్మసీ సంస్థ అయిన ఎన్కోర్ హెల్త్ కేర్ అధిపతి అయినటువంటి వీరేన్ మర్చెంట్ కుమార్తెనే రాధికా మర్చెంట్. వీళ్ళది మొత్తం ఆస్తి విలువ సుమారు ఏడు వందల యాభై కోట్లు. అదే ముఖేష్ అంబానీ మొత్తం ఆస్తుల విలువ ఏడు లక్షల కోట్లు. అయినా కూడా తన కొడుకు రాధికను ప్రేమించాడు అని తెలియగానే ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా ముఖేష్ అంబానీ ఒప్పుకున్నాడు. చిన్నప్పటి నుండి అనంత్, రాధిక మంచి స్నేహితులుగా ఉండేవారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి పెద్దవాళ్ళు అయ్యాక ఆ స్నేహం కాస్త ప్రేమగా మారింది. ముఖేష్ అంబానీ కూతురు ఈషా అంబానీ పెళ్లి సమయంలో ఇటలీలో ఏర్పాటు చేసిన ఒక ఫంక్షన్కి రాధికను అనంత్ అంబానీయే స్వయంగా ఇన్వైట్ చేశాడు. ఆ సమయంలో వాళ్ళిద్దరూ కలిసి ఇటలీలో తిరిగారు. ఆ టైంలో వాళ్ళిద్దరూ కలిసి నడుస్తున్న ఫోటో ఒకటి మీడియా వాళ్లకు చిక్కింది. ఇంకేముంది, అనంత్ అంబానీ రాధిక డేటింగ్లో ఉన్నారు అంటూ వార్తలు వచ్చాయి. ఆ విధంగా వాళ్ళ ప్రేమ గురించి అందరికీ తెలిసింది. ఆ తర్వాత రెండు కుటుంబాలు మాట్లాడుకొని వాళ్ళ ప్రేమను ఒప్పుకున్నారు. ఆ విధంగా వాళ్ళ పెళ్లి జరిగింది. రిలయన్స్ ఇండస్ట్రీస్ కంపెనీ యొక్క మొత్తం ఆస్తుల విలువ పద్దెనిమిది లక్షల కోట్లు. ఇంత పెద్ద వ్యాపార సామ్రాజ్యానికి ముఖేష్ అంబానీ తర్వాత వారసులు ఎవరు అనే డౌట్ అందరికీ వస్తుంది. అప్పట్లో ముఖేష్ అంబానీ తండ్రి ధీరుభాయ్ అంబానీ చనిపోయిన తర్వాత ఆస్తుల విషయంలో అన్నదమ్ములు అయినటువంటి ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ విషయంలో చాలా గొడవలు వచ్చాయి. ఆ గొడవలకు ప్రధాన కారణం ఏంటి? ధీరుభాయ్ అంబానీ చనిపోయిన తర్వాత ఎవరికి ఎన్ని ఆస్తులు ఇవ్వాలో ఎలాంటి వీలునామాలు రాయలేదు. ఆ తర్వాత అన్నదమ్ముల మధ్య జరిగిన గొడవల్లో వాళ్ళ అమ్మ వచ్చి వాళ్ళిద్దరికీ సమానంగా ఆస్తులు పంచారు. ముఖేష్ అంబానీ కంటే అనిల్ అంబానీకి కొంచెం ఆస్తులు ఎక్కువగానే ఇచ్చారు. కానీ ఇప్పుడు అనిల్ అంబానీ పరిస్థితి ఎలా ఉందో మనందరికీ తెలిసిందే. ఆస్తుల మొత్తం పోయి సాధారణంగా ఉంటున్నాడు. మళ్ళీ అలాంటి విభేదాలు రాకుండా ఉండాలని అందులో భాగంగానే రిలయన్స్లో టెలికాం విభాగం అయిన జియోకి సంబంధించిన అన్ని బాధ్యతలు పెద్ద కొడుకు ఆకాష్ అంబానీ చూసుకుంటున్నాడు. అలాగే Reliance Trends e commerce retail విభాగానికి సంబంధించిన అన్ని బాధ్యతలు ముఖేష్ అంబానీ కూతురు అయినటువంటి ఈషా అంబానీ చూసుకుంటుంది. ఇక రిలయన్స్ ఎనర్జీ సోలార్కు సంబంధించిన అన్ని బాధ్యతలు చిన్న కొడుకు అనంత్ అంబానీ చూసుకుంటున్నాడు. అలానే అనంత్ అంబానీకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. కేవలం అతని కోసమే తన తల్లి నీతా అంబానీ ముంబై ఇండియా టీంని కొన్నారు. ఆ బాధ్యతను కూడా అనంత్ అంబానీయే చూసుకుంటున్నారు. ఈ విధంగా ముఖేష్ అంబానీ తన వ్యాపార సామ్రాజ్యాన్ని తన కొడుకులు ఒక్కొక్కరికి ఒక్కొక్క విభాగాన్ని చూసుకుంటూ అందరూ కలిసికట్టుగా ఉంటున్నారు. అనంత్ అంబానీ తన జీవితంలో చిన్నప్పటి నుండి చాలా కష్టాలు ఎదుర్కొని ఇప్పుడు పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలని మనమందరము కోరుకుందాం. జీవితంలో ఎన్ని లక్షల కోట్లు ఉన్నా ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని డబ్బులిచ్చి కొనుక్కోలేం కదా. ముఖేష్ అంబానీ ఈ పెళ్లి కోసం సుమారు మూడు వేల కోట్ల వరకు ఖర్చు పెట్టినట్టు తెలుస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.